రెండో లోక్సభ గురించి చూద్దాం. రెండో లోక్సభ గురించి విశ్లేషణాత్మక కథనాన్ని ఒకసారి చూద్దాం. రెండో లోక్సభ, మొదటి లోక్సభ ఇంతకుముందు వీడియో తయారు చేసాం. ఇప్పుడు రెండో లోక్సభ గురించి చూద్దాం. నెహ్రూ హవా ఈ లోక్సభలో ఎక్కువగా ఉందని జరిగింది. పంతొమ్మిది వందల యాభై కల్లా మరింతగా బలపడ్డది అనమాట కాంగ్రెస్. బలమైన ప్రతిపక్షం లేకపోవడమే ఇందుకు కారణం. రెండు ఇరవై ఏడు సీట్లతో రెండో అతిపెద్ద పార్టీగా సిపిఐ నిలబడింది ఈ టైంలో. స్వతంత్రం సిద్ధించి అప్పటికి రాజ్య దశాబ్దం గడిచింది. నెహ్రూ పాలన సాగుతుంది. ముమ్మిన గొప్ప సమస్యలు నడుమే రెండో లోక్సభ ఎన్నికలు కూడా ముంచుకొచ్చాయి. అంటే మొదటి లోక్సభకు ఎలక్షన్స్కి చాలా కష్టాలతో మనం నిర్వహిస్తే రెండో లోక్సభకి ప్రజలు ఓటు విలువ తెలియజెప్పే ఓటేసేలా చేయడం ఎన్నికల సంఘానికి కీలక సవాలుగా మారిందనమాట. అయితే పంతొమ్మిది వందల యాభై రెండు లోక్ తొలిసారి నిర్వహణకు తాలూకు అనుభవం ఈసారి బాగా పనికొచ్చింది. అంటే మొదటిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో చేశారు కదా లోక్సభ ఎలక్షన్స్, అప్పుడు ఆ అనుభవం ఎన్నికల కమిషన్కి బాగా పనికొచ్చి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎలక్షన్స్ బాగా నిర్వహించారన్నమాట. పాకిస్తాన్ రా రాజ్యాంగ సంక్షోభం కొట్టుమిట్టాడుతూ ఉండగానే మన భారతదేశ రెండో లోక్సభ ఎన్నికలు కూడా విజయవంతంగా నిర్వహించుకుంది. దేశంలోని ప్రజాస్వామ్యం గట్ గట్టిగా వెళ్ళేసుకుందని ప్రపంచం చాటిందనమాట. లోక్ రెండో లోక్సభలో పార్టీ బలబలాలు ఎలా ఉన్నాయో చూస్తే మొత్తంగా సా సీట్లు నాలుగు వందల తొంభై నాలుగు, కాంగ్రెస్ పార్టీ మూడు వందల డెబ్బై ఏడు సీట్లు గెలిచింది. సిపిఐ ఇరవై ఏడు సీట్లు, సిపిఐకి ఇరవై ఏడు సీట్లు వచ్చింది అప్పటికి. ఇంకా సిపిఐ చేయలేదన్నమాట సిపిఎం కింద, దానికి ఇరవై ఏడు సీట్లు వచ్చింది. కాంగ్రెస్ మూడు వందల డెబ్బై ఒకటి, ప్రజా సోషలిస్ట్ పార్టీకి పంతొమ్మిది, ఆల్ ఇండియా గణతంత్ర పరిషత్కి ఏడు, ఇతరులకి ఇరవై ఎనిమిది, స్వతంత్రులకు నలభై రెండు అనమాట. ఈ టైంలోనే దివంగత దిగ్గజ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికలు తొలిసారిగా నెగ్గారనమాట. లోక్సభలో అడుగుపెట్టాడు. ఆయన గొప్ప వక్తగా నెహ్రూ కొనియాడారు కూడాను. అంతేకాదు, ఏదో ఒక రోజు ప్రధాని అవుతారని కూడా ఖచ్చితంగా భవిష్యత్ దర్శనం చేశారు కూడా నెహ్రూ గారు. ఇక సిఈసిగా రెండో వరుసగా రెండుసార్లు స్వతంత్ర ఎన్నికలు విజయవంతంగా నిర్వహించిన సుకుమార్ సేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పద్దెనిమిది కన్నుమూశారన్నమాట. దీనికి ఫస్ట్కి సెకండ్కి ఈ సుకుమార్ సేన్ అన్న ఆయన సిఈసిగా ఉండేవన్నమాట. ఇదే ఆయన కూడా ఇదే టైంలో చనిపోయారు. ఈ దీని గురించి అసలు విశేషాలు ఏంటి చూద్దాం. రెండో లోక్సభ గురించి పంతొమ్మిది వందల యాభై ఏడు రెండో లోక్సభ ఎన్నికలు మొత్తంగా పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలో జరిగాయి. ఆంధ్రప్రదేశ్, అసోము, బీహారు, బొంబే, కేరళ, మధ్యప్రదేశ్, మద్రాసు, మైసూరు, ఒడిశా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ అండ్ కాశ్మీర్తో పాటు కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, మణిపూరు, త్రిపుర, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, మినికాయ్ మినింది దీవులు కూడా పోలింగ్ జరిగింది. మినికాయ్ మినింది దీవులు ఉన్నాయి కదా, అక్కడ కూడా పోలింగ్ జరిగింది అనమాట. మొత్తంగా నాలుగు వందల తొంభై నాలుగు లోక్సభ స్థానాలకు గాను ఒక చోట సగటున ముగ్గురు అభ్యర్థుల కంటే బరిలో లేరు.
అంటే అన్నిట్లోని బరిలోని ముగ్గురి కన్నా ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేశారు. కాంగ్రెస్ మినహా మరో బలమైన జాతీయ పార్టీ లేనే లేదన్నమాట ఆ టైంలో. ప్రాంతీయ పార్టీలు అప్పుడప్పుడు మొగ్గు తొడుగుతున్నాయి రెండో లోక్సభకి. జాతీయ స్థాయిలో నాలుగే పార్టీలు ఎన్నికల్లో పాల్గొన్నాయి. రాష్ట్రాల్లో మరో పదిహేను పార్టీలు అదృష్టాన్ని పరీక్షించుకున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి జూన్ తొమ్మిది దాకా మూడున్నర నెలల పాటు ఎన్నికల నిర్వహణ సాగిందనమాట. ఓటు ప్రాధాన్యతపై ప్రజల అవగాహన పెంచేందుకు ఈసీ ఎంతో కృషి చేసిన ఫలితంగా అంత ఫలితాలు పెద్దగా రాలేదు. కొంతవరకు సక్సెస్ అయింది కానీ ఫలితాలు పెద్దగా రాలేదనమాట. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి ఎన్నికల్లో నలభై నాలుగు పాయింట్ ఎనభై ఏడు ఏడు ఎనిమిది శాతం నమోదవగా పంతొమ్మిది వందల యాభై ఏడులోని నలభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు శాతానికి పెరిగింది. అంటే ఒక్క పాయింట్ పెరిగింది అనమాట. పంతొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షల యాభై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది ఓటేశారు పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో. కానీ పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో కూడా ఇంచుమించుగా పద్దెనిమిది కోట్ల మంది ఓటేస్తే ఇక్కడ పంతొమ్మిది కోట్ల మంది ఓటేశారు. అంటే అప్పట్లో ఫార్టీ ఫోర్ పర్సెంట్ అయితే రెండు వేల పంతొమ్మిది వందల యాభై ఏడుకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ శాతం ఓటు ఓటు శా ఓటు శాతం పెరిగింది. ఈ ఎన్నికలకి తొలి ఎన్నికలకు ప్రధాన కమిషనర్ సుకుమార్ సేన్ సారథ్యంలోనే జరిగాయి. మొదటి రెండు ఎన్నికలు సుకుమార్ సేన్ సారథ్యంలోనే జరిగాయి అన్నమాట. ఎన్నికల నిర్వహణ వ్యయాన్ని బాగా తగ్గించడంతో పాటు వాటిని మరింత సమర్థంగా నిర్వహించారు అన్నమాట. దాంతో సుడాన్ తమ తొలి ఎన్నికల నిర్వహణ బాధ్యతను కూడా సేన్కి అప్పగించింది. అంటే సుడాన్ ఉంది కదా, అది కూడా తమ తొలి ఎన్నికల నిర్వహణ బాధ్యతను కూడాను మన ఈ సుకుమార్ సేన్కి అప్పగించింది సుడాన్. పోలింగ్ బూత్లను ఆక్రమించే పెడధోరణి పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో తొలిసారిగా కనిపించింది. పోలింగ్ బూత్లని ఆవహించడం అంటే అటు కబ్జా చేయడం, ఇది ఇక్కడే ఫస్ట్ మొదలైందన్నమాట. బహుళ అభ్యర్థుల ప్రజా నియోజకవర్గాలకు చివరి ఎన్నికలుగా పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికలను చరిత్ర గుర్తుండిపోతాయి. బహుళ అభ్యర్థి నియోజకవర్గాలకు చివరి ఎన్నికలుగా పంతొమ్మిది వందల యాభై ఏడు లోక్సభ ఎన్నికలు చరిత్రలో గుర్తుండిపోతాయి అన్నమాట. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో తొంభై ఏడు స్థానాలు ద్వై ద్వంద్వ నియోజకవర్గాలుగా ఉన్నాయన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఏడులో తొంభై ఏడు స్థానాలు ద్వంద్వ నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే జనరల్ కోటా నుంచి ఒకరు, ఎస్సీ ఎస్టీ కోటా నుంచి ఒకరు చొప్పున ఈ స్థానాలు ఇద్దరు విజేతలుగా ఉండేవారు. ఆ తర్వాత ఈ విధానాన్ని తొలగించారన్నమాట. అంటే లోక్సభ ఎన్నికల చరిత్రలో బహుళ అభ్యర్థి నియోజకవర్గాలుగా ఈ ఎన్నికలు నిర్వహించారన్నమాట. అంటే జనరల్ కోటా నుంచి ఒకరు, ఎస్సీ ఎస్టీ కోటా నుంచి ఒకరు చొప్పున ఈ ఎన్నికల్లో ఇద్దరు విజేతలు ఉండేవారు అనమాట. ఆ తర్వాత ఈ విధానం తొలగించారు. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి ఎన్నికల్లో అయితే పశ్చిమ బెంగాల్లో ముగ్గురు అభ్యర్థులు ప్రాతినిధ్యం వహించిన ఒక నియోజకవర్గం కూడా ఉందన్నమాట. అంటే పంతొమ్మిది వందల యాభై రెండు తొలి నియోజకవర్గ తొలి ఎన్నికల్లో అయితే పశ్చిమ బెంగాల్లో ముగ్గురు అభ్యర్థులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం కూడా ఉందన్నమాట. అలాగా అంటే ఒకే బహుళ అభ్యర్థులు ఉండేవారు అన్నమాట ఒకే నియోజకవర్గంలో.
దేశాన్ని ఎన్నో సమస్యలు వేధిస్తున్నప్పటికీ లోక్సభ ఎన్నికలు ప్రజలు మరోసారి నెహ్రూకి పట్టం కట్టారు. ఈ ఈ ఎన్నికల్లో బలమైన ప్రతిపక్షం లేకపోవడం ఇందుకు కారణం. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి ఎన్నికల్లో మూడు వందల అరవై నాలుగు లోక్సభ సీట్లు గెలిచిన కాంగ్రెస్ బలం ఈసారి మూడు వందల డెబ్బై ఏడుకి పెరిగింది. ఓట్ల శాతం కూడా నలభై ఐదు నుంచి నలభై ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. ఓట్ల సిపిఐ ఇరవై ఏడు స్థానాలు విజయకేతనం ఎగురవేసింది. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై రెండుతో పోలిసి పదకొండు స్థానాలు పెరిగిన ఓట్ల శాతం మటుకు ముప్పై రెండు పాయింట్ ఆరు ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఏడు క్షీణించింది సిపిఐ ఓట్ల స్థానం. అప్పుడేమో ముప్పై రెండు శాతం ఓట్లు వస్తే, కానీ ఈసారి ఇరవై నాలుగు శాతం. ఎందుకంటే అప్పట్లోని కాంగ్రెస్కి నలభై శాతం ఓట్లు, సిపిఐ సిపిఎంకి మన సిపిఐకి ముప్పై రెండు శాతం, అంటే తేడా పన్నెండు పర్సెంట్ పన్నెండు పన్నెండు పర్సెంట్ ఓట్లే. కానీ అత్యధిక సీట్లు కాంగ్రెస్ గెలుచుకున్నది. కాంగ్రెస్ తర్వాత అధిక స్థానాలు స్వతంత్ర అభ్యర్థులు నెగ్గడం విశేషం. అంటే పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఓటింగ్తో నలభై రెండు స్థానాలు గెలుచు గెలుచుకున్నారన్నమాట స్వతంత్ర అభ్యర్థులు. రాష్ట్ర స్థాయిలో జనతా, ఫార్వర్డ్ బ్లాకు, గణతంత్ర పరిషత్తు, అఖిల భారత Hindu Mahasabha, Jharkhand party, people's democratic party, Praja party, peasants and workers party, Akhila Bharatiya Ram Rajya Parishad, revolutionary socialist party, all India schedule caste federation పోటీ చేశారన్నమాట. ఇలాగా నలభై రెండు స్థానాలు ఈ పార్టీలు గెలుచుకున్నాయన్నమాట. ఎలాగా జనతా పార్టీ అని, ఫార్వర్డ్ బ్లాక్ అని, గణతంత్ర పరిషత్ అని, అఖిల భారత హిందూ మహాసభ అని, జార్ఖండ్ పార్టీ అని, పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అని, ప్రజా పార్టీ అని, పీసెంట్స్ అండ్ వర్కర్స్ పార్టీ అని, అఖిల భారత రామ్రాజ్ పరిషత్ అని, రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ అని, all India schedule caste federation అని ఇలాంటి పార్టీలు గెలిచాయన్నమాట. సమస్యలు ఎన్ని ఉన్నా ఎలక్షన్ జరిగాయి, గెలిచారు. నిరుద్యోగం, ఆహార కొరత, నిత్యావసర ధరల పెరుగుదల, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విషయాల్లో ప్రజల అసంతృప్తి, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, ఆశించిన అభివృద్ధి లేకపోవడం, భూ సంస్కరణ భూ సంస్కరణ నత్తనడక, రాష్ట్రాల్లో పాలనా సామర్థ్యం లోపించడం, ఉత్తరాది ఆధిపత్యంపై దక్షిణాది భారతీయుల ఆగ్రహం, ఇలాంటి పలు సమస్యలు రెండో లోక్సభ ఎన్నికల సందర్భంగా పార్టీలు బలంగా ముందుకు తీసుకెళ్ళాయి. ఇన్ని సమస్యలున్న కాంగ్రెస్ని ఢీకొట్టే బలమైన ప్రతిపక్షం లేకపోవడంతో పోటీ ఏకపక్షమేనని ముందే తేలిపోయింది. నెహ్రూ సర్కార్కు ఎన్ని స్థానాలు వస్తాయనేది కాస్త ఆసక్తి కలిగించిన అంశం. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ వచ్చిన సీట్లలో మూడింట రెండు వంతులు ఉత్తరాది చలవే. ఒక్క యూపీఏ కాంగ్రెస్కి ఏకంగా డెబ్బై సీట్లు కట్టబెట్టింది. ఈ విధంగా రెండో సభ లోక్సభ స్థానంలోని కాంగ్రెస్ పట్టం ఎక్కింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
మనకు ఉన్నంత వరకు సమాచారాన్ని అందరికీ తెలియజేయడమే మన బాధ్యత.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.